నమస్తే నేను వెల్కమ్ వివరాల్లోకి వెళ్తే కొల్లేరుపై ఆంక్షలెత్తివేయాలని కొల్లేరు రైతులపై అటవీ శాఖాధికారుల వేధింపులు నిలిపివేయాలని రవిలో వైసాగుకు అనుమతినివ్వాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరఫున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రవి డిమాండ్ చేశారు ఒంగటూరు నియోజకవర్గంలోని కొల్లేరును ఆనుకొని ఉన్న అడవి కొలను పెదనిండ్ర కొలను తోకపల్లి బైనపల్లితో పాటు పలు గ్రామాల్లో చేపల చెరువుల వంటివి తవ్వకాలు చేయకుండా మూడు ఎకరాలకు పైగా వందలేళ్ల నుండి వరి సాగు మాత్రమే చేస్తున్నారని తెలిపారు సాధికారిక కమిటీ పర్యటన అనంతరం కోల్లేరు ప్రజలకు మేలు జరుగుతుందని అధికార పార్టీ ప్రజాప్రతినిధులు నమ్మబలకడం మోసపూరితమనే వెల్లడవుతుందన్నారు కొల్లేరులు రబీ సాగుకు అవకాశం కల్పించాలని అటవీ శాఖ అధికారుల వేధింపులు నిలిపివేయాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో కొల్లేరు ప్రజలను రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆటంకం పెడుతున్నట్టుగా కనబడుతుంది ఇది చాలా బాధాకరమైంది ఇంతవరకు ఈ ఇరవై ఏళ్ళలో కొల్లేరు ఆపరేషన్ జరిగిన సందర్భాల్లో కూడా వరి సాగిన ఇంతవరకు ఆటంకపరచలేదు కానీ ఇప్పుడు ఎందుకు ఆటంకపరుస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము ఓ పక్కన సుప్రీంకోర్టులో ఈ కేసు నడుస్తూ ఉంది సాధికారిక కమిటీ పర్యటించింది ఈ పర్యటన ద్వారా మనకు మేలే జరుగుతుంది సుప్రీంకోర్టులో కొల్లేరు ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో తీర్పు వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు తెలుగుదేశం జనసేన ప్రజాప్రతినిధులు బీజేపీ ప్రజాప్రతినిధులు రూలిస్తున్నారు అలాగే కొలేజ్ ప్రజల్ని ఆశలు పెడుతున్నారు కానీ దానికి భిన్నంగా ఇంకా సుప్రీంకోర్టులో తీర్పు రాలేదు కానీ ఇంతకుముందు ఇరవై ఏళ్ళుగా సాల్వ్ చేసుకుంటున్నటువంటి సాగును ఆపే ప్రయత్నం చేస్తున్నారు దీన్ని బట్టి వాళ్ళు చెప్పే మాటలకి చేతలకి మాత్రం పొంత లేదు వాళ్ళు మోసగించాలని చూస్తున్నారు ఇది అర్థం అవుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్న ఈ వేధింపులను తక్షణం అరికట్టాలని ఆ నెరమారు ప్రాంతంలో ఏదైతే వరి సాగు చేస్తున్నారో వారందరికీ కూడా తిరిగి యథావిధిగా రబీ సాగు చేసుకునే దానికి అవకాశం కల్పించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను ఈ రకంగా కొల్లేరు ప్రజల్ని వాళ్ళు ఇప్పటికే పనులు లేక వలసలు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు ఈ వరిసా కూడా చేయలేకపోతే వాళ్ళు తినడానికి గాని ఆఖరి జీవించడానికి గాని ఎటువంటి అవకాశం లేక తీవ్రమైన ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వం ఇంత అన్యాయంగా అక్రమంగా దారుణంగా ప్రజల్ని నోటి దగ్గర కూడిలాపుకునే పద్ధతిలో వ్యవహరించడం బాధాకరమైంది దుర్మార్గమైంది ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎక్కనైనా ఈ చర్యను విరమించుకుని వాళ్ళని యథాతథంగా ఏలూరు సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి కుల్లేరు ప్రాంతంలో